ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు అందరిపైనను ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యనారాయణ స్వామి వారికి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. 30 సంవత్సరాల తర్వాత రవి భగవానుడు శని స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిలో శని అక్కడగా ఉండబడినటువంటి శని చేత రవి 30 సంవత్సరాల తర్వాత కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఆరోగ్యకారకుడు సూర్యుడు, అనారోగ్యకారకుడు సూర్యభగవానుడు కలిపి ఏకరాశిలో సంచారం చేసినప్పుడు ఎవరికి ఎలాంటి ఆరోగ్య పరిస్థితులు లేకుండా సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుందాం. 14/2/2024 నుండి 14/3/2024 వరకు రవి భగవానుడు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. కనుక అందరిపైన సూర్యుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. మీనరాశి వారికి రవి భగవానుడు వ్యయంలో కుంభరాశిలో రవిచేత శని భగవానుడు 30 సంవత్సరాల తర్వాత కలిపి సంచారం అవుతుంది. కనుక ఒకవైపు వీరికి వేలనాటి శని జరుగుతూ ఉండినను వ్యయంలో రవిశనుల కలయిక ఉండడం వలన అనవసరమైన ఖర్చులు, ప్రమాదాలు, విందులు, వినోదాలు, అనేకమైన ఖర్చులు పంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి, అమావాస్య తిథుల దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తమం. క్రయ విక్రయాలకు ఇది సరైన సమయం కాదు. కనుక మీ ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, మెయిల్స్, మెసేజ్లు, బ్యాంకు లావాదేవీలను ఎంతో జాగ్రత్తగా చూసుకోగలగాలి. లేకపోతే అనేక రకాలైన సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త.